ఇక్కడ బుక్స్ అవన్నీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాలు కొంచెం లేట్ వచ్చేవి, ఏదైనా యూనిఫామ్ అయినా టెక్స్ట్ బుక్స్ అయినా కొన్ని లేట్గా వచ్చేవి. ఈసారి అయితే త్వరగా వచ్చినాయి. ఇప్పుడు మేము 10th కాబట్టి మేము బాగా చదువుకుంటాం. మేము మీ అన్న వాళ్ళతో పాటు మంచిగా మార్క్స్ తెచ్చుకుంటాం, స్కూల్ పేరు నిలబెడతాం అని అనుకుంటున్నాను. Thank you.
My name is Elhani Khatun. I am studying in 10th English medium. ఈసారి బుక్స్ మాకు తొందరగా ఇచ్చిండ్రు. ఇంకా ఎమ్మెల్యే సార్ తోటి ఇవ్వడం వల్ల నాకు ఇంకా హ్యాపీగా ఉంది. నేను లాస్ట్ ఇయర్ సైన్స్ ఫేర్కి వెళ్ళిన, అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్స్ వెళితే స్టేట్ లెవెల్లో నా పేరు రాలే. నేను అన్న వాళ్ళకి ఎంత వస్తాయో నేను ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకోవాలని అనుకుంటున్నా. నాకు కనీసం 10thలో 599 మార్క్స్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థుల యొక్క విద్యను పూర్తి స్థాయిలో నాణ్యతమైన విద్యను అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విద్యా సంవత్సరం ప్రారంభోత్సవం రోజునే పిల్లలు పాఠశాలలకు చేరుకోక ముందే వారికి కావలసిన పాఠ్యపుస్తకాలు, నోట్బుక్కులు, దుస్తులు, వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, అదేవిధంగా మౌలికమైన వసతులు, మిగతా అన్ని కూడా ఒక చిత్తశుద్ధితోని నిజంగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనుకున్న సంకల్పంతోనే ఈరోజు మరి ఈ యొక్క ప్రారంభోత్సవం రోజునే విద్యార్థులందరికీ కూడా దుస్తులు, పుస్తకాలు అన్ని కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎంఈఓ గారు, అదేవిధంగా కుంట్లబడిలో హెడ్ మాస్టర్ గారు, స్టాఫ్ అందరూ, ఉపాధ్యాయులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ పూర్తిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ విద్యా వ్యవస్థను అంతా కూడా నాశనం చేసి ఒక దశలో చెప్పాలంటే విధ్వంసం కూడా చేసింది గత ప్రభుత్వం, గత పాలకులు. వారికి సోయి లేదు, విద్య మీద సోయి లేదు. ఇవాళ దోసుకోవడం దాచుకోవడమే వాళ్ళ పాలిట, అదే వాళ్ళ ధ్యేయం. కానీ ఇవాళ పేద విద్యార్థులను నాణ్యతమైన విద్యను అందించి మరి దానికి నాణ్యతమైన విద్య అనేది కారకులు ఎవరంటే ఎలా కర్త కర్మ క్రియ ఉపాధ్యాయులు. ఇలా ఉపాధ్యాయులు కూడా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడింది గత ప్రభుత్వం. వారికి భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, వారిని నానా విధాల ఇబ్బందులు పెట్టి 37 జీవో తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పెట్టి ప్రమోషన్లు ఇవ్వకుండా, వారికి సరి అయిన టైంకు జీతాలు ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టింది. కాబట్టి ఇలా అయిష్టతతో ఉపాధ్యాయులు, టీచర్లు ఆ రోజు పనిచేసారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి ఇవాళ వారిని ఫస్ట్గా వారికి ఒక గురుతరమైన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొని ఫస్ట్గా ఉపాధ్యాయులందరినీ కూడా ఒక ట్రాన్స్పరెన్సీగా ఏ ఒక్క లీడర్ దగ్గరకు పోకుండా, పైరవులు చేయకుండా ఒక ట్రాన్స్పరెన్సీగా ఉపాధ్యాయులను అంతా ట్రాన్స్ఫర్ చేయడం, ప్రమోషన్లు ఇవ్వడం, వారికి నెలసరి జీతం టైంకి ఇవ్వడం, వారి స్కూల్స్ కావాల్సిన వసతులు అన్ని కూడా ఏర్పాటు చేయడం, ఇదంతా ప్రారంభమైంది ఇవాళ. అందుకే గత సంవత్సరం ప్రారంభమైన సందర్భంలో ఇలా టీచర్లు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే, వారు కూడా నా పిల్లలను, నా స్కూల్ను ఒక ప్రగతి పథకంలో నడపాలి, పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి, ఇంకా 10 నిమిషాలు ఎక్కువైనా సరే, ఇంకా అర్ధ గంట ఎక్కువైనా పర్వాలేదు, పిల్లలకు మంచి ఇంట్రెస్ట్గా చెప్పాలి, బోధించాలి, వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలంటేనే ఇలా కుంట్లబడిలో ఆ యొక్క రిజల్ట్ వచ్చింది. ఇలా మనకు కనబడుతుంది అది. ఇలా ఆ ఉత్తీర్ణత శాతం పెంచుకోవడం, మరి మెరిట్ స్టూడెంట్లు కూడా క్యాష్ అవార్డు వాళ్ళు ఇవ్వడం, వాళ్ళకి సన్మానం చేయడం, సాక్షాత్తు నా జీవితంలో ఫస్ట్ టైం తల్లిదండ్రుల సమక్షంలో విద్యార్థులు ప్రయోజకులుగా అయ్యిండ్రు. మా ప్రభుత్వ పాఠశాలలో మెరిట్ స్టూడెంట్లను చూస్తున్నదంటే నేను మొట్టమొదటిసారిగా నేను ఇవాళని ఇక్కడ చూడడం జరుగుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా ఆ రాజ్ తెరన్న ఆ పిల్లగాళ్ళు కూడా, సునీత వాళ్ళంతా కూడా, స్నేహ వాళ్ళంతా చాలా చక్కటిగా మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ఏమంటున్నారు, మాకు సరైన టైంకు పాఠ్య పుస్తకాలు, డ్రెస్సులు, వసతులు కల్పించరు, మంచి టీచర్లను ఇచ్చిర్రు కాబట్టి మేము చదువుకోగలిగినాం, ఈ యొక్క మేము ప్రయోజకులుగా కాబోతున్నాం. ఓరు అంటా ఉన్నారు కలెక్టర్ అవుతామని, ఓరు అంటారు డాక్టర్ అవుతామని చెప్తా ఉన్నారంటే అంత ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్. అంటే మనిషికి కావాల్సింది బేసిక్ నాలెడ్జ్. మనిషి ప్రాథమిక దశలో ఒక మంచి నాణ్యతమైన విద్యను అందించినట్లయితే రేపు తప్పకుండా వాళ్ళ బేసిక్ నాలెడ్జ్ అవుతుంది. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా రేపు కాలేజీకి పోయినా, ఇంటర్మీడియట్కి పోయినా, డిగ్రీకి పోయినా, పీజీకి పోయినా, ఎక్కడికి పోయినా ఈ సమాజానికి మంచిది, వాళ్ళ కుటుంబానికి మంచిది, వాళ్ళ కుటుంబానికి పేరు ప్రతిష్టలు వస్తాయి, చదువుకున్న స్కూల్కు పేరు ప్రతిష్టలు వస్తాయి, ఈ రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి ఒక సదుద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. దృఢ సంకల్పంతో ఒక నమ్మకం పెట్టుకొని విద్య మీద పెద్ద పెట్టుబడి పెట్టి విద్యకే అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ప్రైవేటు స్కూల్స్ ఇవాళ రేపు భవిష్యత్తులో తప్పకుండా మూతపడతాయి తప్ప, ఇవాళ ప్రైవేటు స్కూళ్ళల్లో ఇంతకుముందు పోటీ ఉంటుంది. ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీలలో పోటీతత్వం పెరిగే పరిస్థితిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొస్తారు. ముఖ్యంగా దాని కర్త కర్మ టీచర్లే, దానికి కర్త కర్మ క్రియ. వాళ్ళందరూ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా మా పిల్లలను మేము తీర్చిదిద్దుతామనే ఒక కంకణబద్దులై ప్రతి టీచర్ పనిచేస్తుంది. కాబట్టి ఇది భవిష్యత్తుకు కూడా మంచిది, రేపు సమాజానికి కూడా మంచిది. కాబట్టి ఆ దిశగా వారు పనిచేస్తున్నందుకు టీచర్లకు, హెడ్ మాస్టర్లకు, ఎంఈఓ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.
ఇలా విద్యార్థిని విద్యార్థులు కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నది ఏం లేదు. ఏదో మిడిమిడి జ్ఞానం ఉన్నోళ్ళు టీచర్లు ఉంటారు తప్ప ప్రైవేట్ ప్రైవేట్ అనేది ఒక ఆలోచన ఒకటి ఏదంటే ఒక భూత వైద్యం లాగా పాకింది తప్ప నాణ్యతమైన విద్య ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో ఉంది. మంచి క్వాలిఫికేషన్స్ ఉన్న టీచర్లు ఉంటారు, క్వాలిఫికేషన్లు ఉన్న హెచ్ఎంలు ఉంటారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా చాలా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఏమైనా మార్పులు తేవాలంటే విద్యా సంస్థల్లో ఇంకా మార్పు తెస్తాం. మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులకు, టీచర్లకు కూడా విన్నవిస్తాం.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము బడి పండుగ ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. పండుగ అంటేనే మొదలు శుభ్రపరచుకోవాలి. మా పాఠశాలని శుభ్రం చేసుకున్నాం మొదలు. ఆ తర్వాత బడి అంటేనే, పండుగ అంటేనే కొత్త బట్టలు కావాలి. మా పిల్లలందరికీ కొత్త బట్టలు ఇచ్చినాం. చదువు పండుగలకు ముఖ్యంగా కావాల్సినవి పుస్తకాలు, నోట్ పుస్తకాలు అన్నీ ముందుగానే పాఠశాలకు చేరవేసినాం. ఇంకొక 5% టెక్స్ట్ బుక్స్ రావాల్సి ఉంది. 95% వచ్చేసినాయి, అన్ని పాఠశాలలోకి వెళ్ళిపోయినాయి. నోట్ బుక్స్ 100% వచ్చేసినాయి. ప్రైమరీ పాఠశాలకు కూడా ఇంకొక మూడు మూడు నోట్ బుక్స్ వచ్చే ఛాన్స్ ఉంది, వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం లేట్గా నిర్ణయం తీసుకున్నారు, అవి కూడా ఇచ్చేస్తున్నారు. సో 1వ తరగతి నుంచి 10th class వరకు నోట్ పుస్తకాలు ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు. అట్లాగే బట్టలన్నీ రీచ్ అయినాయి. సో అంతేకాకుండా పాఠశాల మొదలు పెట్టకంటే ముందే మేము పాఠశాల గదులను, టాయిలెట్స్ని, వంటశాలని పూర్తిగా శుభ్రం చేసుకున్నాం. మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అకాడమిక్ అంతా మంచి పాఠ్యబోధన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఆవిష్కరణలు ఏంటివంటే కంప్యూటర్ తోటి విద్య. ప్రతి పాఠశాలకు ఒక ఐదు కంప్యూటర్స్ ఇవ్వబోతున్నారు. AXL ఒక ప్రోగ్రామ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము చదువు చెప్పబోతున్నాము. అది కాకుండా ఐఐటి, నీట్కి సంబంధించినవి ఖాన్ అకాడమీ అని ఒక గొప్ప అకాడమీ ఉంది, అది బాగా పనిచేస్తూ ఉంది. వాళ్ళ ద్వారా ఆన్లైన్ కోచింగ్ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు కేవలం ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మా దాన ఐఐటి, నీట్ కోచింగ్స్ ఉంటాయి స్టార్టింగ్ నుంచే అని అంటారు. అది మన పాఠశాల కూడా చేస్తున్నారు కనుక గౌరవ తల్లిదండ్రులు అందరూ ప్రైవేట్ పాఠశాల కాకుండా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించి ఫీజులు కాపాడుకొని మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you. గౌరవ ఎమ్మెల్యే గారు మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఏ మండలంలో లేని విధంగా మన మండలంలోనే బడిబాట కార్యక్రమం సారు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ప్రతి విలేజ్కి మేము ప్రచార రథయాత్ర తీసుకుని వెళ్ళాం. అధికారుల నుంచి, సారీ, గ్రామస్తుల నుంచి మంచి స్పందన ఉంది. విద్యార్థులు ఎక్కువగా చేరే అవకాశం ఉంది. సో అందుని బట్టి ప్రభుత్వాన్ని, తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారిని అందరినీ అభినందిస్తాం. సంతోషం.
2025-26వ విద్యా సంవత్సరం ప్రారంభం మొదటి రోజు ఈరోజు. కాబట్టి ప్రతి విద్యా సంవత్సరం మాదిరిగా కాకుండా ఈ సంవత్సరం వినూత్నంగా సెలవుల్లోనే పూర్తి స్థాయిలో నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ విద్యార్థులకు రావడం జరిగింది. దానికంటే ముందుగా ప్రతి పాఠశాలను పరిశుభ్రంగా చేయడంలో భాగంగా ఉపాధ్యాయులు, ప్రభుత్వము, అధికారులు అందరూ కూడా ప్రతి పాఠశాల కూడా ఒక పండుగ వాతావరణంలో, మా పాఠశాలలో కూడా పండుగ వాతావరణంలో మామిడి తోరణాలు కడుతూ, అదేవిధంగా మొదటి రోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, అదేవిధంగా యూనిఫామ్స్ అందించడం చాలా సంతోషం. మరి మా పాఠశాల విద్యార్థులు కూడా కాన్స్టిట్యూషన్ లెవెల్లో హైయెస్ట్ మార్క్స్ సాధించినందుకు కూడా గర్వంగా ఉంది. మరి విద్యార్థులకు కావాల్సినటువంటి ఈ మూడు మౌలిక వసతులు ప్రధానంగా టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్, యూనిఫామ్స్ ఉన్నట్లయితే విద్యార్థులు క్రమంగా పాఠశాలకు రావడానికి, చక్కగా చదువుకోవడానికి ఒక చక్కటి అవకాశం. కాబట్టి అలాంటి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.